మళ్ళీ జార్జ్ సోరోస్ వార్తల్లోకి వచ్చారు. అంటే మనము డీప్ స్టేట్ పాలిటిక్స్ గురించి మళ్ళీ మాట్లాడుకోవాలి. ఇతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దీని ప్రకారం ఏంటంటే, భారత్ ఒక డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్య వ్యవస్థ, ప్రజాస్వామ్య దేశం. కానీ ఈ దేశం యొక్క ప్రధానమంత్రి ఒక అథారిటేరియన్, అంటే ఇతను ఒక నియంత. సో ఈ డిక్టేటర్షిప్ నుంచి భారత్ను విముక్తి చెయ్యాలి, ఇదే నా ఆలోచన అని చెప్పి జార్జ్ సోరోస్ ఓపెన్గా మాట్లాడాడు. మరి మాట్లాడాడు కదా, ఇతను ఏం చెయ్యగలడు అంటే మీరు చూడండి, హంగ్రీ అనబడే ఒక దేశం యూరోప్ యూనియన్లో చాలా చాలా పవర్ఫుల్ కంట్రీ. మీకు ఇవాళ హంగ్రీ యొక్క పొజిషన్ని చూశారనుకోండి, ఎంటైర్ యూరోప్ యూనియన్ రష్యాకు వ్యతిరేకంగా వీళ్ళు పనులు చేస్తున్నారు. రష్యా మీద మీకు వందల శాంక్షన్స్. అలాంటిది హంగ్రీ మాత్రము ఒక ప్రో రష్యన్ కంట్రీ. మేము రష్యాకు సపోర్ట్గా నిలబడతాము, రష్యాకు వ్యతిరేకంగా మీరు తీసుకుంటున్న ఈ పాలసీ దానిని మేము పూర్తిగా పూర్తిగా అపోజ్ చేస్తున్నాము అని చెప్పి మాట్లాడతారు. ఎందుకు? మీకు హంగ్రీ అనబడే దేశము ఒకప్పుడు nineteen eighty eight nineteen ninety నైన్లో మీకు రష్యా పాలనలో ఉండిన దేశం. సో జార్జ్ సోరోస్కి ఆ రోజుల్లో అప్పటి నుంచి కూడా ఈ హంగ్రీ దేశము అంటే నచ్చదు. కాబట్టి ఆ దేశం మీద ఎక్కడ లేని ప్రేమను చూపించాడు. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే జార్జ్ సోరోస్ అంటే ఒక యూదుడండి, ఒక జూయిష్ ఆరిజిన్ వ్యక్తి. సో వీళ్ళు ఏం చేస్తారో దానికి వ్యతిరేకంగానే మాట్లాడుతూ ఉంటారు. దాంతో హంగ్రీలో ఏం జరిగింది, మీకు ఎక్కడ పడితే అక్కడ మీకు స్కాలర్షిప్స్, ఫెలోషిప్స్, మీకు పెద్ద పెద్ద లైబ్రరీలు, డెమోక్రటిక్ వాల్యూస్ని కాపాడడం ఎలాగా, అలాగే యాంటీ కమ్యూనిస్ట్ పాలసీస్ ఉంటే ఆ దేశము రష్యా లాగా ఎంత ఒక డిక్టేటర్షిప్ కలిగిన దేశంగా ఉంటుంది, అలాంటి దేశాలు ఈ భూమి మీద ఉండకూడదు. అంటే ఓపెనింగ్ సోవియట్ సిస్టమ్ అని ఒక పుస్తకాన్ని కూడా విడుదల చేశారండి. ఎక్కడ? హంగ్రీలో. సో ప్రజలకేంటంటే కమ్యూనిస్టు పాలన అంటే నియంత, ఒక నియంత పాలిస్తున్న పరిపాలన మనం ఎందుకు ఉండాలి, డెమోక్రసీ చాలా బాగుంది కదా, ప్రజాస్వామ్య వ్యవస్థలో మనమే కదా రారాజులము, మన ఓటింగ్ సిస్టమ్ మీదే కదా ప్రభుత్వము ఏర్పాటు అనేది ఉంటుంది, కాబట్టి మన దేశంలో కూడా డెమోక్రసీ కావాలి అని చెప్పి ప్రజలు తిరగబడ్డారు. ఎక్కడ? హంగ్రీలో. సో ఫైనల్గా మీకు అక్కడ ప్రభుత్వము కూలిపోయింది. సో సోవియత్ రష్యా కూడా నైన్టీన్ నైంటీ వన్లో విడిపోయింది. ఇలాగ జార్జ్ సోరోస్కి ఏమిటి నమ్మకము అంటే నేను తలచుకుంటే, నేను ఒక దేశములో అడుగు పెట్టాను అంటే ఐరన్ లెగ్ అండి, నేను ఆ దేశాన్ని కూల్చేయగలను, ఆ దేశ ప్రభుత్వము అనేది ఫైనల్గా నా కాళ్ళ కింద పని చేయాలి. ఇలాంటి ఒక గర్వము, అంటే ఒక యూదుడు అన్నప్పుడే ఇలాంటి యాటిట్యూడ్ ఉంటుంది. హంగరీ ఏమో ఒక క్రైస్తవ దేశం. సో వాళ్ళు లిటరల్గా ఈ జూయిష్ కమ్యూనిటీ యొక్క ఈ వలలో చిక్కుకుపోయారు. అంటే వాళ్ళు వేసే కుక్క బిస్కెట్లను చూసుకొని ఫెలోషిప్ అంటారు, మీకు స్కాలర్షిప్స్ అంటారు, అలాగే జర్నలిస్టులకు ఫండింగ్ అంటారు, మీకు పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కడతామంటారు, లైబ్రరీలు అంటారు. ఇదంతా ఏంటి? డెమోక్రసీ పేరు మీద జరిగేదల్లా కూడా డెమోక్రసీ పేరు మీద. కానీ ఎక్కడా కూడా ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది మీకు కనిపించదు. ఫైనల్గా ఏమిటి? అమెరికా పాలనలో ఈ ప్రపంచము ఉండాలి. ఇదే మీకు రాత్స్చైల్డ్ అనండి, వాలెన్బర్గ్. ఈ బర్గ్ అని అంటేనే యూదులను అర్థం అండి. సో ఈ వాలెన్బర్గ్ ఫ్యామిలీ, రాత్స్చైల్డ్ ఫ్యామిలీ, వీళ్ళు ఇతనికి కుప్పలు తెప్పలుగా ఫండింగ్ ఇచ్చి నువ్వు ఈ ప్రపంచాన్ని పరిపాలించడానికి ఒక ఎలైట్ గ్రూప్ని ఫామ్ చెయ్యి, దాని ప్రకారమే ఈ వరల్డ్ అనేది మీకు నడుచుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో భారత్ కూడా ఉందండి. అంటే వాళ్ళ కనుసైగల్లోనే భారతదేశంలో మీకు పాలన అనేది ఉండాలి. అదే వీళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఇది ఎలా చెప్పగలము అంటే, ఇప్పుడు మీకు పూర్వ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. మన్మోహన్ సింగ్ గారి కుమార్తె అమృత్ సింగ్ అని అంటారు. ఈవిడ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్లో కీలకమైన మెంబర్ అండి. ఒక ఉద్యోగిలాగే ఉంటుంది, కానీ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అంటే ఎవరిది? జార్జ్ సోరోస్ స్థాపించిన ఒక సంస్థ. దీని ద్వారానే ప్రపంచ స్థాయిలో పేదవాళ్లకు మేము సహాయాలు చేస్తూ ఉంటాము, ఎన్జిఓలకి ఫండింగ్ ఇస్తూ ఉంటామని చెప్తారు. కానీ మీకు డీప్ పాలిటిక్స్లోకి వెళ్ళారు అనుకోండి, ఆ ప్రభుత్వము, ఆ దేశములో ఉండే ప్రభుత్వము వీళ్ళ చెప్పు చేతల్లో ఉండాలి అనేదే వీళ్ళ ప్రైమరీ అజెండా. కాబట్టి మన్మోహన్ సింగ్ గారి కుమార్తె అమృత్ సింగ్ కూడా ఇందులో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటారు. జార్జ్ సోరోస్ ఏం చెప్తున్నారు, దీన్ని మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దాకా ఎలా చేరవేయడము, సో ఇది వీళ్ళు చేస్తూ ఉంటారు. మీకు ఇవాళ వార్త ఏమిటంటే, ఏకంగా వన్ బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇక్కడ ఈ దేశములో ఉండే ప్రభుత్వము, మీకు ప్రధానమంత్రి మోదీ అలాగే ఈ గవర్నమెంట్ దీనిని కూల్చడానికి వీళ్ళు ఏకంగా వన్ బిలియన్ అమెరికన్ డాలర్స్ భారత్లోకి పంపించారు. ఎవరికి పంపించుంటారో ఇప్పటికి మీరు ఊహించి ఉండొచ్చు. ఎందుకంటే మీకు ఈ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ యొక్క వైస్ ప్రెసిడెంట్ సలీల్ శెట్టి అంటారు.
ఇతను ఎప్పుడూ కూడా, ఎప్పుడు మీరు గమనించారనుకోండి, రాహుల్ గాంధీ గారి వెంటే ఉంటాడు. మీకు అది భారత్ జోడో యాత్ర అనండి, లేదా మీకు యాంటీ సిఏఏ క్యాంపెయిన్ అనండి, ఎన్ఆర్సీ అనండి, మీకు అలాగే ఫార్మర్స్ ప్రొటెస్ట్లు ఎక్కడా చూసినా రాహుల్ గాంధీ గారు ఉంటే ఈయన పక్కనే ఉంటాడు. ఏమిటి, మీకు ఏదో ఒక రకంగా ఈ ప్రభుత్వాన్ని కూల్చేయాలి. అప్పట్లో మీరు గమనించారనుకోండి, నైన్టీన్ ఎయిటీస్లో ఇలాగే ఒక ట్రెండ్ ఉండేది. ఏ ప్రభుత్వము వచ్చినా వీళ్ళకి అనుకూలంగా ఉంటే అక్కడ ఆరు నెలలు, సంవత్సరము లేదా పెద్ద పెద్ద గొడవలు మీకు ఆ ప్రభుత్వాలు కూలిపోయాయి. అంటే పాకిస్తాన్లో ఎలాంటి పరిస్థితి ఉండేదో ఆ రోజుల్లో భారత్లో కూడా ఇలాగా. తరువాత యూరోపియన్స్ యొక్క పాలన, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అవ్వడము, వీళ్ళ చెప్పు చేతల్లోనే భారతదేశం యొక్క పాలన ఉండేది. ఇప్పుడు సడన్గా మోదీ రావడము, ఇలాగ ఈ కొత్త గవర్నమెంట్ న్యూ ఇండియా అనడము, రెండు వేల ఇరవైలో the fifth largest economy in the world అనడము, ఇదంతా వీళ్ళు తట్టుకోలేకపోయారు. ఇంతలాగా ఎదగడం ఏంటి, కటిక పేదరికము, ఎక్కడ ఎటువంటి డెవలప్మెంట్ లేదు. అలాంటి ఒక భారతదేశాన్ని మనం చూడాలి అనుకుంటే ఇవాళ వీళ్ళు ఇలా ఎదగడం ఏంటి, ఈ మోదీ ఉండకూడదు, ఇక్కడ భారత్లో ఈ పాలన ఉండకూడదని ఏకంగా వన్ బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇచ్చి ఏదో ఒక రకంగా ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని కూల్చాలి అని చెప్పి జార్జ్ సోరోస్ ఆ రోజు హంగరీలో ఈ పని ఆయన చేయగలిగాడు. ఏంటి, మీకు రెండవ ప్రపంచ యుద్ధంలో యూదుల పట్ల జరిగిన దారుణాలకు ప్రతీకారంగా నేను ఇది చేశాను అని చెప్పేసి తరువాత ఆయన చెప్పగలిగాడు. ఇదే పనే బ్రిటన్లో కూడా జరిగింది. మీకు బ్రిటన్ యొక్క కరెన్సీ కూలిపోవడానికి ఒక్క జార్జ్ సోరోస్ కారణము అంటే ఎన్ని రకాల వీళ్ళు స్ట్రాటజీలు వర్కౌట్ చేస్తారు. జపాన్ అనండి, థాయిలాండ్ అనండి, అక్కడ స్టాక్ మార్కెట్ ఒక మేజర్ క్రైసిస్లో వెళ్ళడానికి జార్జ్ సోరోసే. అంటే ఒకే వ్యక్తి ఇంతలాగా చేయగలడంటే ఈ కెపాసిటీ నాకు ఉంది అని చెప్పి ఇతను బలంగా నమ్ముతాడు. కానీ ఇవాళ ఏంటి, ప్రపంచం మారిపోయింది. జైశంకర్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఈ ఓల్డ్ మ్యాన్ న్యూయార్క్లో కూర్చొని నేను ప్రపంచాన్నే పరిపాలించగలను అని చెప్పి ఒక భ్రమలో ఉన్నాడు. ఇది న్యూ ఇండియా, ఇది న్యూ వరల్డ్, ఇక్కడ మల్టీపోలార్ ప్రపంచం అనేదే ఉంటుంది, మీ చెప్పు చేతుల్లో ఎవరు ఉండరు, ఇలాంటి పగటి కలలు అనేవి కనకండి అని చెప్పి మీకు జైశంకర్ గారు ఓపెన్గా జార్జ్ సోరోస్కి ఒక హెచ్చరిక జారీ చేశారు. అయినా కూడా వీళ్ళ ఈ ఓల్డ్ ఫాక్ టాక్టిక్స్ అంటాం చూసారా, దానిని వీళ్ళు మార్చుకోరండి. ఏదో ఒక రకంగా మన దేశంలో ఇబ్బంది పెట్టాలని ఎన్జిఓలకి ఫండింగ్, మీడియాకు ఫండింగ్ ఇవ్వడము, అలాగే అపోజిషన్ పార్టీ మీరు బాగా స్ట్రాంగ్గా ఉండండి, ఎంత డబ్బు కావాలో అడగండి అని చెప్పి వాళ్ళను కూడా వీళ్ళు తమ కంట్రోల్లో పెట్టుకోవడము. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏదో ఒక రకంగా భారత్లో కొత్త పరిపాలన వస్తుంది, కొత్త ప్రధాని వస్తాడు అని చెప్పి వీళ్ళు ఆలోచిస్తున్నారు. మరి జార్జ్ సోరోస్ యొక్క ఈ కుట్రను మీరు ఎలా చూస్తున్నారు? ఇది ఎప్పటి నుంచో ఉందండి, కానీ ఇవాళ కూడా ఇదే ప్లానింగ్లో ఇదే అజెండాలో వీళ్ళు ఉన్నారు అంటే వీళ్ళని ఏం చెయ్యాలి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.